ఏం లేదు ఏదో సీరియస్ మ్యాటర్ డిస్కస్ చేయడానికి పిలుచుంటారు అని అంటున్నాను అవును అతను నా బావ ప్రతిసారి చేసినట్టు డాన్స్ హెవీగా చేసేవాజాను ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ ఏమైందిరా టీకి పడేయండి ఎందుకు ఇంటికే వస్తాయి దానికి మా ఇంటికి ఆటోమేటిక్గా వస్తాయా ఎస్ దేవుణ్ణి కారడుగులు బాడీతో పాటు ఆ బ్రెయిన్ కూడా ఇచ్చుంటే బాగున్నాయి కాబట్టి చెప్పడానికి పిలిచే అస్సలు మర్చిపోద్దు తట్టి లోపు ఖచ్చితంగా Kırınam <Sedari> Krishna, zaten nathapreman olmuyor. Evet, ne oldu? Kralım dedi. Bir, Nên nhiên là Ôi, đầu mất hảnh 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 రాసి ఇచ్చేశారు ఏం మాట్లాడుతున్నావురా నరాలు కట్టయిపోయింది